Hello friends, welcome back to our channel. దేశీయ ఆటో దిగ్గజం మహీంద్రా అండ్ మహీంద్రా నుంచి మరో ఎస్యూవీ విడుదలైంది. థార్ రాక్స్ పేరుతో ఆవిష్కరించిన ఈ 5 డోర్స్ ఎస్యూవీ ఎంతో ఆకట్టుకుంటోంది. దీని ధర 12.99 లక్షలుగా నిర్ణయించారు. మహీంద్రా నుంచి విడుదలైన థార్ కారుకు దేశంలో ఎంతో క్రేజ్ ఉంది. ఇది అమ్మకాలలో రికార్డు నెలకొల్పింది. ఈ నేపథ్యంలో థార్ రాక్స్ పై అనేక అంచనాలు ఉన్నాయి. దేశంలో కార్ల అమ్మకాలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో వివిధ కంపెనీలు అనేక ఫీచర్లతో కార్లను విడుదల చేస్తున్నాయి. వినియోగదారుల అభిరుచికి అనుగుణంగా నూతన మోడళ్లను ఆవిష్కరిస్తున్నాయి. మహీంద్రా కంపెనీ నుంచి విడుదలైన థార్ కారుకు ఎంతో ఆదరణ లభించింది. అమ్మకాలు విపరీతంగా పెరిగాయి. దానికి కొనసాగింపుగా 5 డోర్ థార్ రాక్స్ ఎస్యూవీని ఆ కంపెనీ విడుదల చేసింది. మహీంద్రా కంపెనీ థార్ 3 డోర్ ఎస్యూవీని 4 సంవత్సరాల క్రితం అంటే 2020 ఆగస్టు 15న విడుదల చేసింది. ఇప్పుడు 2024లో థార్ 5 డోర్ కారును ఆవిష్కరించింది. థార్ 3తో పోల్చితే ఈ కారు మరింత ఎక్కువగా ప్రజలకు చేరువవుతోందని భావిస్తున్నారు. ఎందుకంటే ఫీచర్ల పరంగా థార్ 5 ఎంతో ఆకట్టుకుంటోంది. దీని బేస్ మోడల్లో 12.99 లక్షలు, బేస్ డీజిల్ మోడల్ 13.99 లక్షలకు అందుబాటులో ఉన్నాయి. ఇక మిడ్ టాప్ స్పెక్ వేరియంట్ల ధరలను త్వరలో వెల్లడిస్తారు. ఆకట్టుకుంటున్న design. Mahindra Thar 5 door car design ఎంతగానో ఆకట్టుకుంటోంది. ప్రజలు ఊహించిన దానికంటే ఎక్కువ మార్పులు చేశారని తెలుస్తోంది. వెనుక క్వార్టర్ గ్లాస్ త్రిభుజాకారంలో మందంగా ఉండే బి పిల్లర్కు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా థార్ రాక్స్కు స్లాంటెడ్ రూఫ్ ఏర్పాటు చేశారు. గతంలో విడుదలైన 3 డోర్ల మోడల్కు భిన్నంగా కొత్తగా ఎలాయ్ వీల్ డిజైన్తో ఆకర్షణీయంగా కనిపిస్తోంది. అవుట్ గోయింగ్ మోడల్కు ఏర్పాటు చేసిన వృత్తాకార వెనుక చక్రాల ఆర్చ్లను కొత్తగా స్క్వారిష్ వీల్ ఆర్చ్లతో మార్పు చేశారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం మహీంద్రా థార్ రాక్స్ 2 ఇంజిన్ల ఎంపికలలో అందుబాటులో ఉంది. 2.0 L turbo petrol, 2.2 L turbo diesel ఇంజన్లలో విడుదల చేశారు. అలాగే 6 speed MT, 6 speed AT transmission options ఉన్నాయి. మహీంద్రా థార్ రాక్స్లోని ఆఫ్ రోడ్ పరికరాల విషయానికి వస్తే 3 డోర్ మోడల్ కంటే అధునాతన సస్పెన్షన్ సెటప్ను 5 డోర్ ఎస్యూవీలో ఏర్పాటు చేశారు. ఇక వెనుక భాగంలో పెంటాలింక్ సస్పెన్షన్ సెటప్తో స్కార్పియో ఎన్ డైరైవ్డ్ ఎఫ్ఎస్డి షాక్ అబ్జార్బ్లను ఉపయోగించుకుంటుంది. ముందు భాగంలో electronic brake locking differential, mechanical locking rear differential అమర్చారు. Off road crawl control, intelli turn assist ఫీచర్తో ఆకట్టుకుంటోంది. అనేక అంచనాలు. Mahindra and Mahindra company off road SUV car అయిన 5 డోర్ థార్ విడుదల కోసం ప్రజలందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూశారు. ఈ నేపథ్యంలో ఆగస్టు 15న విడుదలైన 5 డోర్ థార్ రాక్స్పై వారి అంచనాలను నిజం చేసేలా కనిపిస్తోంది. దీని న్యూ బంపర్ డిజైన్తో ఎంతగానో ఆకట్టుకుంటోంది. రాత్రివేళ ప్రకాశవంతంగా కనిపించేందుకు వీలుగా ముందు ఎల్జీడీ హెడ్ ల్యాంప్స్ ఏర్పాటు చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.